ఆ టైం అయితే అదే టైం అండి. ఆ ఎత్తులో నుంచి మేచర్ పోవాలంటే మినిమం 2 అవర్స్ అందుట్లో. సరే, ఇది 50 బస్తాలు, 50.
రెడ్డి గారు. రమ్మను, రమ్మను.
బర్నింగ్ కావాలంటే డీజిల్ కావాలి.
ఆర్పిఎం అడ్జస్ట్మెంట్ ఎక్కడుంది?
వెంకట సాగర్, ఏమండి, కొద్దిగా అనుకోండి వెంకట సాగర్.
కనెక్షన్ ఇచ్చుకుంటాం ట్రాక్టర్. దీనికి దానికి మధ్యలో ఒక షార్ట్ వస్తుంది కనెక్షన్.
ఎవరికైనా డౌట్స్ ఉంటే చెప్తే. ట్రక్లో పోసుకోవచ్చు, లారీలో కూడా పోసుకోవచ్చు. మీకు మినిమం ఒక 35 నుంచి 40 ఫీట్స్ వరకు వాడుకోవచ్చు సార్ పైకి. అయితే మ్యాక్సిమం ఇదేంటి?
నేను ఉన్నాయండి మనకు. అన్ని పీవీసీలకు ఇస్తున్నాం. మీరు యూజ్ చేస్తారంటే మేము ఇంకా రెడీగా ఉన్నాం మార్కెటింగ్ శాఖ నుంచి.
మ్యాన్ పవర్ తగ్గించడం కోసం నువ్వు పొద్దున ఎత్తి జల్లెడలో పోయకుండా డైరెక్ట్గా జల్లెడలో పోతారు ఒక
అది ఆటోమేటిక్గా అయిపోద్ది మీకు. మీకు ఖర్చు తగ్గుద్ది.
10 ఎకరాలు రాసి ఒక
హార్వెస్టర్స్ డ్రైవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్పండి, 18 ఆర్పిఎం పెట్టుకుంటే మనకి ఇంత తాలు రాదు. ఆర్పిఎం సెట్టింగ్స్ 18 టు 20 మధ్యలో ఉంటే మీకు, కాకపోతే గంటలో కోసేది గంటన్నర అవుతుంది, ఒక అరగంట టైం పెంచ్ అవుతుంది. కాకపోతే మీకు తాలు తరుగు ఏం రాకుండా మంచిగా నీట్గా ప్యాడీ క్లీన్గా అయ్యి కటింగ్ అయ్యి వస్తుంది అన్నమాట.
ఖమ్మం సివిల్ సప్లై నుంచి మేము ప్రొసీడింగ్ తీసుకొని సప్లై చేసాం ఇది. దీని కాస్ట్ వచ్చేసి 3,70,000 చిల్లర ఉందండి ఇది. సారీ, 13,70,000 చిల్లర ఉందండి, చిల్లర ఉంది. ఇది వచ్చేసి ఒక ఇది మొత్తం లోడ్ అవడానికి ఒడిచి 30 మ్యాచర్ అంటే పచ్చిదనం అంత ఉంటుంది. ట్రాక్టర్లో వడ్లు మిషన్ కోసిన తర్వాత తీసుకొచ్చి డైరెక్ట్ దీంట్లో పోస్తే ఇది లోడింగ్ చేసుకోవడానికి వచ్చేసి మీకు హాఫ్ అన్ అవర్ పడుతుందండి. 3 టన్నులు కూడా.
కొద్దిగా వెనక జరిగితే మేడం.
3 టన్నులు వచ్చేసి మేడం మనకి
కుర్చీ కుర్చీ జరుపు జరుపు జరుపు, ఏముంది?
మినిమం 30 లీటర్లు సుమారు కాలుతుంది. 30 లీటర్ల లోపు కాలుతుంది.